మార్కెట్ వాల్యూ లక్ష గజం నేను చెప్పాడు, అంటే యాభై కోట్లు ఒక ఎకరం. అంటే దగ్గర దగ్గర ఇప్పుడు చూస్తే మొత్తం యాభై వేల కోట్ల ఆస్తి. ఇది కేవలం ఇక్కడ ఉండే కొంతమంది బడాబాబులు, పెద్దవాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళకి జస్ట్ పన్నెండు వేలు గజం ఉన్నదాన్ని నాలుగు వేలు గజం ఇచ్చేస్తా అంటున్నాడు రేవంత్. ఆ నాలుగు వేలు గజం ఇచ్చేసి అపార్ట్మెంట్లు కట్టుకోండి. కాలుష్యానికి అందరం వ్యతిరేకం. కాలుష్యం ఉండే పరిశ్రమలు హైదరాబాద్ లో ఉండాలా వద్దా అంటే తరలించాలి. మనం కూడా ప్రయత్నం చేసాం. కానీ తరలిస్తే ఎక్కడ తరలించాలా? మనం ఫార్మాసిటీ అని పెట్టాం. ఫార్మాసిటీ అంటే ఇక్కడ పరిశ్రమలు అక్కడ తీసుకెళ్ళాలంటే మీరు అందరూ ఉన్నారు, మీకు పిల్లలు ఉంటారు, స్కూల్స్ ఉంటాయి, అట్లాగే మీకు కావాల్సిన ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు ఉంటాయి. అవన్నింటినీ కూడా అక్కడ ఏర్పాటు చేసి తరలిస్తే పోతుంది, లేకపోతే పోదు. కాబట్టి తరలించాలంటే కూడా మొత్తం వ్యవస్థ ఏర్పాటు చేయాలి. ఈయన ఏం చేస్తున్నాడు? లక్ష రూపాయలు గజం ఉన్న దాన్ని కొంతమంది బడా బడా సేట్లకు నాలుగు వేల గజానికి అమ్ముతారు. వాళ్ళు ఏం చేస్తారు? వీళ్ళ అన్నదమ్ములకు, వీళ్ళ బడా ఇక్కడ Congress లీడర్లకు బ్యాక్ ఎండ్ లో ఒప్పందాలు చేసి ఒక పది తరాలకు సరిపడా ఆస్తిని కూడబెట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు. హైదరాబాద్ లో మీకు కుత్బుల్లాపూర్లో ఒక పార్క్ కడదామంటే జాగలేదు. అన్న చెప్తున్నాడు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వచ్చు కదా మరి మీకు. అంటే ఇందిరమ్మ ఇండ్లు ఇందులో సగం తీసుకొని కట్టు, ఎవడొద్దనండి.